ఈ మూడు రకాలు కూడా సేవలే. జ్ఞానం పంచటము, ధనము, ఆహారము, ఇవన్నీ కూడా సేవ కిందకే వస్తాయి. ఎవరికి ఏ సేవ పాసిబుల్ అయితే ఆ సేవ చేసుకుని వెళ్ళిపోవటమే. సో ఈ సేవ చేయటం వల్ల మనకేమొస్తుందంటే ఆత్మానందం వస్తుంది, ఈ సోల్ డెవలప్ అవుతుంది. ఉన్నత లోకాలకి వెళ్ళిన తర్వాత ఈ సేవ మనకి అక్కడ ప్రమోట్ అయ్యి ఇంకా ఉన్నతమైన జన్మలు మనం తీసుకోవటానికి మనకు అవకాశం ఉంటుంది.
Yes, thank you madam.
Thank you sir.
So మనకు ఇక్కడే బెనిఫిట్స్ కాదు మాస్టర్స్. సో మనకు అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా మనము ఇంకా పత్రిజీ ఏం చెప్పారంటే ప్రతి పిరమిడ్ మాస్టర్ యొక్క చివరి జన్మ అని చెప్పారు. ఎక్కడ? భూమి మీద చివరి జన్మలు మనందరికీ కూడా. ఎస్ are no? మీరు బిలీవ్ చేస్తున్నారా? మళ్ళీ భూమి మీద పునరప జననం పునర్మరణం అది బిలీవ్ చేస్తున్నారా? కోటాని కోట్ల సేత్ మాస్టర్ ఏం చెప్తారంట మాస్టర్, ఇక్కడ ఈ విశ్వంలో కోటాను కోట్ల లోకాలు ఉన్నాయంట. ఎన్ని లోకాలు? లెక్కలేనని లోకాలు ఉన్నాయంట. Yes or no? So మనం ఇక్కడ భూమి మీద ఉండే మనం అప్పుడప్పుడు జర్నీ చేస్తూ ఉంటాం, ట్రిప్స్ వెళ్తూ ఉంటాం. ఎస్ are no? సిమ్లాకి వెళ్తాము, హిమాలయస్కి వెళ్తాము, ఊటీ వెళ్తాము. Yes or no? So అక్కడ చూస్తే ఆ ప్రపంచం అంతా బాగా అనిపిస్తుంది మనకు. ఆ ఫ్లవర్స్ చూస్తే, ఆ వాతావరణాన్ని చూస్తే బాగా అనిపిస్తుంది లేదా? మరి ఆ ఉన్నత లోకాలలో ఇంకా ఎలా ఉంటది? చాలా బాగుంటుంది. Yes or no? ప్రతి ఒక్కరం కూడా పూర్ణాత్మ కావాల్సిందే. మరి ఇక్కడ పరిపూర్ణంగా ఆధ్యాత్మిక సేవ ఎవరైతే చేస్తారో మళ్ళీ ఇక్కడ జన్మలు తీసుకోని అవసరము లేదు. అందుకే పత్రిజీ ఏం చెప్పారంటే మనకి, సో పిరమిడ్ మాస్టర్స్ అందరూ కూడా ప్రచారం చేయడానికి, ఆధ్యాత్మిక సేవ చేయడానికి మాత్రమే వచ్చారు అనే విషయం నొక్కి చెప్పారన్నమాట. సో ఫ్రెండ్స్, మనందరికి మళ్ళీ జన్మ తీసుకోవడం ఉందా? ఇక్కడ సగమే వచ్చింది వాయిస్. అంటే చాలా మంది నేను మళ్ళీ జన్మ తీసుకుంటానని 50% నమ్ముతున్నారు మాస్టర్స్. యద్భావం తద్భవతి, మనం ఏం చేయలేము దానికి కదా. సో సేవ ద్వారా మళ్ళీ మనం ఇక్కడ పూర్తి మోక్షం అంటారు కదా, ముక్తి మోక్షం అది పొందుతాం. ఎస్.